పవన్ ఓజీ నుంచి అప్డేట్ వచ్చింది. నయా సెన్సేషన్ Bhagyashree Borse భారీ సాహసం చేశారు. ఈగ ప్రధాన పాత్రలో తెరకెక్కిన Malayalam movie Lovely. Kumbh Mela viral beauty Monalisa కు మరో ఛాన్స్ వచ్చింది. ఆ విధంగా Bollywood classic దిల్ వాలే దుల్హనియా లేజాయేంగే ప్రదర్శన. ఇలాంటి కొన్ని సినిమాలు కబుర్లు ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఓజీ షూటింగ్ అప్డేట్ ఇచ్చారు నటి Shriya Reddy. ఈ సినిమా షూటింగ్ రీస్టార్ట్ అయిన నేపథ్యంలో తాను కూడా షూటింగ్లో పాల్గొంటున్నట్టుగా వెల్లడించారు. లొకేషన్లో దిగిన సెల్ఫీని సోషల్ మీడియా పేజ్లో షేర్ చేశారు శ్రియా. వింటేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్. నయా సెన్సేషన్ Bhagyashree Borse భారీ సాహసం చేశారు. దుబాయ్లో స్కై డైవింగ్ చేసిన వీడియోను తన సోషల్ మీడియా పేజ్లో షేర్ చేశారు Bhagyashree. "One life, one breath, one jump" అనే కామెంట్తో ఈ వీడియో పోస్ట్ చేశారు. భాగ్యశ్రీ నటించిన కింగ్డమ్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. దుల్కర్ సల్మాన్ కాంతతో పాటు రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలోనూ హీరోయిన్గా నటిస్తున్నారు ఈ బ్యూటీ. ఈగ ప్రధాన పాత్రలో తెరకెక్కిన Malayalam movie Lovely. ఈ సినిమా రాజమౌళి ఈగలాగే ఉందంటూ వస్తున్న కామెంట్స్ పై నటుడు మాథ్యూ థామస్ స్పందించారు. ఈగ సినిమాతో తమ సినిమాకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఈగ రివేంజ్ డ్రామా అయితే లవ్లీ ఓ మనిషికి, ఈగకు మధ్య ఉండే స్నేహానికి సంబంధించిన కథ అన్నారు. Bollywood classic దిల్ వాలే దుల్హనియా లేజాయేంగే సినిమాను మ్యూజికల్ డ్రామాగా ప్రదర్శించబోతున్నారు. కమ్ ఫాల్ ఇన్ లవ్ పేరుతో తెరకెక్కుతున్న ఈ షో మే 29 నుంచి మాంచెస్టర్లోని ఓపెరా హౌస్లో ప్రదర్శిస్తారు. ప్రస్తుతం రిహార్సల్స్లో ఉన్న టీంను హీరో షారూఖ్ ఖాన్ కలిశారు. DDLJ షూటింగ్ ఎక్స్పీరియన్స్ను వాళ్లతో షేర్ చేసుకున్నారు. కుంభమేళా వైరల్ బ్యూటీ Monalisa కు మరో ఛాన్స్ వచ్చింది. ఉత్కర్ష్ సింగ్ రూపొందిస్తున్న స్పెషల్ సాంగ్లో నటిస్తున్నారు ఈ బ్యూటీ. ఈ పాటకు సంబంధించిన అప్డేట్ ఇచ్చారు మేకర్స్. త్వరలోనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసి యూట్యూబ్లో సాంగ్ను రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇప్పటికే Monalisa హీరోయిన్గా ఓ సినిమా ఎనౌన్స్ అయినా ఆ ప్రాజెక్ట్ ఇంతవరకు సెట్స్ మీదకు వెళ్లలేదు.